ఎట్లా వేస్తాము అంటే ముందు వెనక భాగము 1.5 తీసుకుంటాం. తీసుకొని నడుము పై కింద పట్టి తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఈ మోకాలు ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ కింద కిస్తా అంటాం. ఈ కిస్తాకి ఇక్కడ నడుము దగ్గర గీత గీస్తాం అన్నమాట. 8 దగ్గర వచ్చింది కదా మనకి. నేను ఇక్కడ గీత గీయలేదు కానీ ఇక్కడ గీసేసా. ఇక్కడ గీత గీస్తాం అన్నమాట. ఆ గీత నుంచి పైకి 2 అంగుళాలు, ఇక్కడ 2 అంగుళాలు పెట్టుకుని ఇది వెనుక భాగం వస్తుంది. ఈ వెనక భాగంలో ఇది కటింగ్ చేసేస్తాం. ముందు భాగం అంటే కింద పట్టి వస్తుంది 2 అంగుళాలు. ఇది 8 అంగుళాలు తీసుకుంటాం. తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 2 అంగుళాలు తీసుకుంటాం. పైకి తీస్తాం. ఇది క్రాస్ చేస్తాం. ఈ క్రాస్ దగ్గర నుంచి ఇది రౌండ్ పీస్. ఇది నడుము దగ్గర కింద ఊరికే కాలు అది షో కోసమే కానీ అదేం లెక్క ఉండదు. ఇలా వస్తుంది ఇక్కడ. ఇది వెనక భాగానికి వస్తుంది. ఇప్పుడు ఇది చెరిపేస్తే కనుక మీకు ఇలా వస్తుంది వెనక భాగం. వెనక భాగం ఇలా వస్తుంది. దీనికి కూడా ముక్కలు వస్తాయి. ఈ ముక్క ఇక్కడ వేస్ట్ అవుతుంది అన్నమాట. ఇలా వస్తుంది వెనక భాగం. ముందు భాగము ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఇక్కడి నుంచి ఈ ముక్క, ఇక్కడి నుంచి ఈ ముక్క రెండు కలుపుకుంటూ కుడితే ఇక్కడ రెండు సమానంగా ఉండాలి. ఈ మధ్యలో జోబు వేస్తాం. ఇక్కడి నుంచి ఒక ఇంచు తగ్గించి ఇక్కడి నుంచి ముక్క వేస్తాం అన్నమాట. ముక్క వేసి జోబుని కుడతాం. లోపలికి లోపలికి వెళ్తుంది అన్నమాట. ఈ ముక్క ఇక్కడ జాయింట్ అయిన తర్వాత ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ జోబు ముక్క వేస్తాం పిల్లలకి. తర్వాత ఏం చేస్తామంటే దీనికి పట్టి నడుము పట్టి వేసి నడుము పట్టిని వేస్తాం. పట్టి వేసేస్తాం. నడుము పట్టి వచ్చేస్తుంది. ఇక్కడ ఈ ముక్క ఇక్కడ జాయింట్ అవుతుంది, ఇక్కడ ఇది వచ్చేస్తుంది మీకు. ఇక్కడ ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఇలా ఇలాగే ఇక్కడ కుట్టేస్తాం. ఎలా కుడతాము అంటే మీకు కుట్టేటప్పుడు విధానం చూపించాలి.